హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ అయితే చాలా చాలా thanks అండి. ఈరోజు అయితే అరబ్బీ వాళ్ళకి ఇష్టమైన రెండు రకాల స్వీట్ అయితే చేస్తున్నాను. అది ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది నా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉండాదో అనేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లాస్ట్లో అది ఎలా ఉంది అనేసి అయితే కామెంట్ పెట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు నోటిఫికేషన్గా ముందుగా మీ వరకు అయితే వస్తుంది. అలాగే మీకు
చూసేయండి ఫ్రెండ్స్, ఈ క్రీమా తయారు చేయడానికైతే నేను ఫస్ట్లో క్రీమా తయారు చేస్తున్నాను. చూడండి ఇదైతే ఎలా చేస్తున్నాను అనేది. ఈ గ్లాస్తో అయితే 4 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసేయండి, 2, 3, 4. ఈ గ్లాస్తో అయితే 4 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. అలాగే నీళ్ళ తర్వాత అయితే దీంట్లో కావాల్సింది హలీబ్ పాలపొడి అండి. హలీబ్ బోదర్ అంటారు అరబ్బీలో, పాలపొడి. ఇదైతే చూడండి, ఏ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను, 1.5 గ్లాస్ అయితే వేస్తున్నానండి దీన్ని అయితే, పాలపొడిని అయితే. ఎందుకంటే నేను చాలా తయారు చేయట్లేదు, ఒక ప్యాకెట్ మాత్రమే చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టు అయితే నేను తీసుకుంటున్నాను. మీరు ఇంకా చాలా చేయాలి, 2 ప్యాకెట్లు అలా చేయాలంటే 3 గ్లాసులు ఇలా అయితే తీసుకోండి మీరు. నేనైతే ఓ ప్యాకెట్కి 1.5 గ్లాస్ అయితే వేస్తున్నాను. వేసి ఉంటలు లేకుండా బాగా నీట్గా అయితే బాగా కలబెట్టేస్తున్నాను. అంటే చన్నీళ్ళు వేయలేదండి, వేడి నీళ్ళు వేసాను కాబట్టి ఉంటలు కట్టదు సామాన్యంగా. అదే చన్నీళ్ళు వేసామంటే ఉంటలు వస్తుంది కాబట్టి కొద్దిగా వేడిగా ఉండే నీళ్ళు అయితే వేసాను నేను. దాంట్లోకి నేను ఈ గ్లాస్ పింజాలు ప్లాస్టిక్ కప్పుతో అయితే ఒక కప్పు కొద్దిగా, ఒక కప్పు పైన కొద్దిగా అయితే షుగర్ అయితే వేసాను. చక్కెర అయితే వేసి దాన్ని కూడా కలుపుతున్నాను. ఇలా కలిపేసిన తర్వాత పాలపొడి ఏమాత్రం ఉంటలు లేకుండా అయితే కలపాలండి నీట్గా. ఆ తర్వాత అయితే ఇదైతే క్రీమా అయితే వేస్తున్నాను, పౌడర్ దాంట్లోది. దాంట్లో బ్లాక్ది కూడా వస్తుందండి, అదైతే బౌల్స్ లాస్ట్లో అయితే వేస్తారు ఫస్ట్లో. చూడండి, అది క్రీమ్ ఒక ప్యాకెట్ అయితే దాంట్లోకి ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నాను. అది కూడా వేసి బాగా ఉంటలు లేకుండా బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే బాగా ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను దీన్ని. చూడండి, ఉంటలు కడుతుంది. అప్పుడప్పుడు ఇలా అయితే కలబెడుతూ ఉడికించుకోవాలి, లేదంటే ఉంటలు కట్టేస్తుంది, పొంగిపోతుంది. ఉంటలు కట్టడం కంటే కూడా తొందరగా పొంగిపోతుందండి. సిమ్లో పెట్టినా కూడా పొంగిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటలు కట్టకుండా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించాను నేను. ఆ తర్వాత అయితే ఇట్లాంటి గాజు కప్పులు అయితే తీసుకొని ఇదైతే అదే ప్యాకెట్లో అయితే పౌడర్తో పాటు వస్తుంది. దీన్ని అయితే ఫస్ట్ అడుగు భాగానైతే దీన్ని అయితే వేస్తున్నాను చూడండి. చూడండి, దీన్ని అయితే కట్ చేసి అడుగునైతే చుట్టూ అయితే కింద అయితే మొత్తం ఇలా అడుగు భాగానైతే వేస్తున్నాను. అన్నిట్లోనూ సరిపోతుందండి. ఓ ప్యాకెట్ వచ్చేసి 6 బౌల్స్కి అయితే సరిపోతుంది. లైట్గా వేస్తే చాలు, ఏం చాలా వేయాల్సిన అవసరం లేదు. కలర్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి, అందుకని వేస్తారు. చూడండి, ఇలా అయితే 6 అవుట్కి ఇలా అయితే వేసేసాను. ఇంకా బాగా ఉడికించి చల్లారి పెట్టుకున్నానండి. వేడివేడిగా అయితే వేయలేదు, చల్లారాలి కొద్దిగా. ఎందుకంటే వేడివేడిగా వేసి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో బాగుండదు, పైన అంతా పొరుకు పొరుకు అయిపోతుంది. కొద్దిగా చల్లార్చిన తర్వాత వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వెంటనే వేడివేడిగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టకండి. మీరు ఎవరైనా చేసినా తెలియని వాళ్ళైతే వేడివేడిగా పెట్టకండి.
ఇలా నాకైతే తగినంత అయితే వేసుకుంటున్నాను. ఫుల్గా కావాలన్నా ఫుల్గా తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. అంటే ఎంత మాత్రం మన ఇంట్లో తింటారనేది మనకు అందాజు తెలిసిపోతుంది కాబట్టి దాన్ని బట్టి అయితే నేనైతే వేస్తాను. ఇలా అయితే తీసుకున్నాను నేను, కొద్దిగా వెల్తిగానే తీసుకున్నాను, ఫుల్గా అయితే తీసుకోలేదు. చూడండి కింద వేసింది ఎలా వస్తుందన్నమాట చూసే.
చూడండి ఫ్రెండ్స్, ఈ జెల్ కోసం అయితే ఏముండదండి, దీంట్లో అన్నీ మిక్స్ వస్తాయి. జెల్ లోపల ప్యాకెట్ అయితే ఇలా ఉంటుంది. ఈ జెల్ కోసం అయితే ఒక బౌల్ తీసుకున్నాను, సేమ్ ఇంతకుముందు స్వీట్ చేసిన దానిలాగానే. అదైతే స్టవ్ పైన పెట్టి ఉడికించాలా, ఇదైతే ఏం అవసరం లేదు. చూడండి, దీనికైతే పెద్ద పెద్ద గ్లాస్ తీసుకోవాలి. ఈ గ్లాస్లో బాగా కాగబెట్టిన వేడి నీళ్ళు సేమ్ అలాగే చూడండి, రెండు ప్యాకెట్లకు నేనైతే 1, 2, 3, 4, 5 ఇలా అయితే 5 గ్లాసులు అయితే నీళ్ళు తీసుకున్నాను. అలాగే ఈ నీళ్ళల్లో అయితే ఇదైతే వేసేయాలి. చాలా సింపుల్ అండి జెల్ చేసుకోవడం అయితే. ఇలా అయితే వేసేసి బాగా కలిపేయడం, ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసి కలిపేయాలి. చూడండి, ఉంటలు లేకుండా మొత్తం కలిసిపోయింది. చూడండి, ఎక్కడ ఉంటలు లేదు, కలిసిపోయింది.
దీనికోసం కూడా ఇంకా ఇంతకుముందు తీసుకున్న గాజువి బౌల్స్ తగినన్ని తీసుకుందాం. మనకి ఎన్ని కావాలంటే ఫుల్గా కావాలంటే ఫుల్గా వేసుకోవచ్చు, హాఫ్ కావాలంటే హాఫ్ వేసుకోవచ్చు, అది మన ఇష్టము. మన ఇంట్లో ఎంత మాత్రం తింటారు వేస్ట్ చేయకుండా అనే దాన్ని బట్టి అయితే నేనైతే వేస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, వీటి కోసం అయితే ప్లెయిన్ తీసుకున్న కప్పులు, ప్లెయిన్ కప్పులు తీసుకున్నాను. వీటి కోసం అయితే ఇవైతే తీసుకుంటున్నాను, చూసేయండి. వీటికైతే ఇవైతే తీసుకుంటున్నాను. ఏం లేదండి, ఇలా కలుపుకున్నది ఇలా అయితే వేసుకొని ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అంతే, జెల్లు రెడీ, స్వీట్ రెడీ అండి. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే జెల్లు చాలా చాలా బాగుంటుందండి. జెల్ ఇది చాలా రకాలు ఉంటాయి. మ్యాంగో జెల్ ఉంటుంది, స్ట్రాబెర్రీ జెల్ ఉంటుంది, పైనాపిల్ జెల్ ఉంటుంది. ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. మా ఇంట్లో అయితే ఇలా 2-3 రకాలు తెచ్చారు అండి. 3 రకాలలో ఈరోజు అయితే ఇవైతే చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అందరూ. అలాగే ఎలా ఉందో కూడా లాస్ట్లో 1 అవర్ తర్వాత ఎలా ఉంది అనేసి మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి 1 అవర్ 1.5 అవర్ తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను, ఎలా ఉంది అనేది కూడా చెప్పేయండి. ఇలా మనకు తగినంత తీసుకోవచ్చండి. చాలా బౌల్లే కావాలంటే చాలా పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా అయితే తింటారండి దీన్ని. ఇక్కడ చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు.
చూసేయండి ఎలా ఉంది. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాక మళ్ళీ చూపిస్తా, చూడండి.
చూసేయండి ఫ్రెండ్స్, 1 అవర్ తర్వాత అయితే బయటికి తీస్తే ఇలా అయితే జెల్ తయారైపోయింది. ఎలా ఉందో మీరు చూసేసి ఇది పూర్తిగా చూసాక ఎలా ఉందో కామెంట్ చేసేయండి.